విశ్వస్మై ప్రాణాయాపానాయ వ్యానాయోధానాయ ప్రతిష్టాయై చరిత్రాయ అగ్నిష్ట్వా బిపాతు మహ్యా స్వస్యా చిర్దిశా శంతమేన తయా దేవత ఆంగిరస్వద్ ధ్రువాసీద. యజుర్వేద మంత్రం. పురుషులు తమ తమ భార్యలను సత్కార సుఖముల చేతను వ్యభిచార రాహిత్యము చేతను ప్రతిష్టవంతమగు పవిత్రమైన ఆచరణ చేతను నిరంతరము పాలన మొనర్చవలెను. చూడండి, ఇక్కడ భార్యాభర్తలంటే ఇక్కడ పురుషుని అధీనంలో భార్య ఉండాలి. స్పష్టంగా పరమాత్ముడు చెప్తున్నాడు, పురుషుని అధీనంలో భార్య ఉంటే అప్పుడు ఏం చేయాలా పురుషుడు? తమ తమ భార్యలను సత్కార సుఖముల చేత, అంటే మంచి గౌరవాన్ని ఇస్తూ, మంచి సత్కారం ఆమెకు ఒక మర్యాదనిస్తూ ఆ సుఖముల చేతను, అలాగే ఆమెను వ్యభిచార రాహిత్యము చేతను, ఎటువంటి సందర్భంలో కూడా వ్యభిచారము అనేటటువంటి ఆలోచన కూడా రాకుండా నీ అధీనంలో ఉండాల భార్యకు. అలాగే ప్రతిష్టవంతమగు పవిత్రమైన ఆచరణ చేతను, మంచి ఆచరణలు చేపిస్తుండాలి. అంటే సంధ్యావందనము, అగ్నిహోత్రము మొదలైనటువంటి ఈ పంచమహాయజ్ఞములను చేపిస్తూ ఉండాలి. ఎవరు? పురుషుడు అంటే భర్త. ఆ విధంగా తన భార్య చేత ఇవన్నీ చేపిస్తూ నిరంతరము పాలన వనర్చవలెను, ఆ విధంగా చేస్తూ ఉండవలెను. ఇదే విధంగా స్త్రీలను వనర్చవలెను. ఇదే విధంగా భార్యలు కూడా భర్త యందు ఇట్లా వర్తించాలి. పురుషుడు తన స్త్రీని కానీ లేక అన్య స్త్రీని లేక స్త్రీ తన పురుషుని వదిలి పరపురుషుని కామించకూడదు. పరమేశ్వరుడు చెప్తున్నాడు, భార్యాభర్తలు ఇద్దరు ఎలా ఉండాలంటే ఈ యొక్క స్త్రీ అయితే పరపురుషుని కామించకూడదు వివాహమైన తర్వాత, అట్లాగే పురుషుడు ఇతర స్త్రీలను కామించకూడదు అని పరమేశ్వరుడు చెప్తున్నాడు. ఇట్లు ఇరువురును పరస్పరము ప్రీతిపూర్వకముగా సదా వర్తించవలెను. ఈ విధంగా ఇద్దరు కూడా చాలా ప్రీతిపూర్వకంగా గృహస్థ జీవితంలో భార్యాభర్తలు ఇద్దరు ఈ విధంగా ఉండాలి అని పరమేశ్వరుడు తెలియజేస్తున్నాడు. ఓం.